రాష్ట్రం అంతా ఫ్రీ బస్సే, కానీ ఫ్రీ బస్ ఎక్కడా లేదు.
ఇది అబద్ధం. ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా?
ఎంతవరకు వెళ్తున్నారండి?
తిరువూరు వరకు.
అంటే ఛార్జ్ ఎంత తీసుకున్నారు మీ దగ్గర డబ్బులు?
తీసుకోలేదండి.
తీసుకోలేదు. నార్మల్గా అయితే వన్ ట్వంటీ రూపీస్, మీకు ఈరోజు జీరో రూపీస్ టికెట్ ఇచ్చారు.
అవునండి.
ఎలా అనిపిస్తుంది ఈ పథకం పెట్టడం వల్ల?
చాలా హ్యాపీగా ఉంది. రోజు అమౌంట్ పెట్టి వెళ్ళాల్సి వస్తుంది కదా, ఈ రోజు నుంచి ఇంకా ఫ్రీ అంటే చాలా సంతోషంగా ఉంది.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ. ఒకరిని చీటింగ్ చేస్తున్నామంటే ఎట్లుండాలా? బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాలా?
ఒక కిలోమీటర్, ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఈ ఫ్రీ బస్ అనేది వర్తిస్తుంది.
ఎక్కడి నుండి వచ్చారమ్మా విజయవాడకి?
పుల్లెటూరు నుంచి, అంబాజీపేట మండలం పుల్లెటూరు.
అంబాజీపేట నుండి వచ్చారు. ఎంతమంది వచ్చారమ్మా మీరు?
పదకొండు మంది వచ్చామండి.
పదకొండు మంది వచ్చారు. మరి టికెట్ ఏమైనా డబ్బులు తీసుకున్నారా మీ దగ్గర?
తీసుకోలేదండి.
నార్మల్గా ఎంత అయ్యేది పదకొండు మంది వచ్చేస్తే అంబాజీపేట నుండి విజయవాడకి వచ్చేసరికి?
మనిషికి వచ్చి రెండు వందల ఎనభై.
మనిషికి రెండు వందల ఎనభై. సో ఇప్పుడు ఫ్రీగా వచ్చేసారు ఉదయాన్నే.
నీకేమైనా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా నువ్వు?